హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి, హెల్తీగా స్నాక్స్ వచ్చేసి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అండి. ఇవి చూడండి ఎంత కరకరలాడుతూ ఉంటాయి. బయట పిల్లలు కొనుక్కొని తింటుంటారు కదా, అలా లేకుండా ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకోవచ్చు అండి. నిన్న చేశాను, అదే మీకు చూపిస్తున్నా. ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ ఆట అండి. చిరుధాన్యాలు కలిపిన గోధుమ పిండి అండి. గోధుమ పిండి అంటారు కదా, అలాగే ఇవన్నీ చిరుధాన్యాలు కలిపిన మల్టీగ్రెయిన్ ఆట. అది ఒక కప్పు తీసుకున్నా అండి, మాకు సరిపడే అంత. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఒక కప్పు తీసుకున్నా నేను. అందులోకి వచ్చేసి వాము అండి. వాము కొంచెం అలా నలిమి వేస్తే మంచి స్మెల్ వస్తుంది స్నాక్స్లో, అందుకోసం అలా నలిమి వేసాను నేను. ఈ మల్టీగ్రెయిన్ ఆట అంటే చిరుధాన్యాలన్నీ 12 రకాలు కలిపింటామండి, చాలా బాగుంటుంది. పిల్లలు అలా చిరుధాన్యాలు వాడరు కదా, అది కూడా ఇలా స్నాక్స్ రూపంలో చేసుకోవచ్చని మీకు చేసి చూపిస్తున్నా అండి. ఒక కప్పు మల్టీగ్రెయిన్ ఆట, అందులోకి కొంచెం సాల్ట్, మనకు సరిపడే సాల్ట్, తర్వాత కొంచెం ఉప్పు వేసానండి. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి నేను. అందులోకి నెయ్యి వేసి ఇలా అంతా కలుపుతూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి టేస్ట్. మల్టీగ్రెయిన్ ఇలా ముద్ద అవ్వాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసానండి, ఎక్కువ కూడా వేయలేదు, ఎందుకంటే ఎక్కువ వాడడం కూడా పిల్లలకు మంచిది కదా, అందుకోసము మంచిది కాదు కదా, దగ్గు అలా వస్తుంటుంది. అందుకే ఇది వచ్చేసి ఇప్పుడు మనం చపాతీ పిండిలాగా తడుపుకోవాలండి గట్టిగా. మళ్ళీ చాలా గట్టిగా కాదు, మెత్తగా కాదు, నార్మల్గా తడుపుకోవాలి ఇలాగా. చిరుధాన్యాలన్నీ పిల్లలు వాడరు కదండి, ఇలా స్నాక్స్ రూపంలో ఇస్తే చాలా బాగుంటుంది కదా. మనము తర్వాత స్కూల్కి కూడా స్నాక్స్ లాగా పంపించవచ్చు. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్ మాత్రము. ఇందులో వచ్చేసి అదే మల్టీగ్రెయిన్ ఆట కొంచెం పక్కన తీసుకున్నా అండి. అందులోకి కొంచెం నెయ్యి వేసుకుంటున్నా అండి. ఒక 2 స్పూన్లు, ఫుల్ 2 స్పూన్లు వేసాను. అది వచ్చేసి అంతా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఏది వేరేది వాడలేదండి, కొంచెం నెయ్యి, తర్వాత ఇంకా మిగతా మల్టీగ్రెయిన్ ఆట అంతే అండి. ఇంకా వేరే ఐటమ్స్ ఏం వాడలేదు, హెల్తీగానే చేస్తూ ఉన్నాను స్నాక్స్. ఇలా చాలామంది ఇలా కొంచెం సల్పాగా చేసుకోవాలండి. నెయ్యి వేసే చేశాను, కొంచెం ఒక స్పూన్ పిండిలో అండి, అంతే, ఎక్కువ కాదు. ఇలా చపాతీ ముద్దలాగా తడిపిన తర్వాత అందులోకి కొంచెం నెయ్యి వేసుకొని ఇలాగా కొంచెం ముద్దలాగా చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి మా పాప చేస్తూ ఉంది, నేను వర్క్ చేస్తుంటే నేను చేస్తాలే మమ్మీ అని చేస్తుంది. ఇలా చపాతీలాగా మనం కట్ చేసుకోవాలండి ముద్దలు. ఇప్పుడు చపాతీ ముద్దలాగా మనం చపాతీ ఎంత తీసుకుంటామో అంత ముద్దలు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అలా చిన్న చిన్న ముద్దలాగా చపాతీ ముద్దలాగా తీసుకోవాలండి. ఇలాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టేస్ట్ మాత్రం సూపర్. నేను చేస్తూ ఉంటాను, అందుకోసమే ఒకసారి మీ ముందుకు తెస్తామని తెచ్చి. అక్కడ చూడండి మా చింటుగాడు కూడా వస్తున్నాడు చపాతీ చేయడానికి. మా చింటుగాడు బంటుగాడు భలే సతాయిస్తారండి ఈ మధ్య. ఇది వచ్చేసి ఇలా చపాతీలాగా రుద్దేయాలండి మొత్తము బాగా చపాతీలాగా, అంత సల్పాగా లేకుండా అంత మందం లేకుండా నార్మల్గా చపాతీలాగా రుద్దాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, చపాతీలాగా రుద్దుతుంది మా అమ్మాయి. ఇలా రుద్దేయాలి.
సేమ్ చపాతీ మనం ఎలా రుద్దుకుంటామో అలాగేనండి. ఎక్కువ సల్పాగా లేదు, మందంగా లేదు, నార్మల్గా రుద్దుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మా అమ్మాయి రుద్దుతూ ఉంది. మరి ఎవరో చేస్తున్నారు అనుకోవద్దండి, మా అమ్మాయే చేస్తుంది. నేను కొంచెం వర్క్ ఉంటే తను చేస్తూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, తను మళ్ళీ దాన్ని కరిపించింది, తీస్తుంది. ఎన్ని చేస్తారు చూడండి పిల్లలు చేయడానికి. అలా అప్పుడప్పుడు పిల్లలకు కూడా వదిలేస్తూ ఉంటే చేసేది నేర్చుకుంటారు కదా ఫ్రెండ్స్, అందుకోసము వాళ్ళే చేస్తారులే, ఒకసారి తునిగిపోతే ఇంకొకసారి మళ్ళీ నీట్గా చేస్తారు కదా అనేసి వదిలేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. అందులోకి ఇక ఇక్కడ మనం వచ్చేసి నెయ్యి ఇది వాడాం కదా, ఇది వేసుకొని అంతా ఇలా రుద్దాలండి. చపాతీ మొత్తం రుద్దుకోవాలి. మంచి పొరలు పొరలుగా వస్తుంది. ఇది మంచి పొరలు పొరలుగా వస్తుందండి. ఇలా రుద్దుకోవడం వల్ల మనకి లోపలంతా ఆ పిండి వేయడం వల్ల అది ఇట్లా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఇలా అంతా మొత్తం రౌండ్గా చుట్టుకోవాలి అదంతా మొత్తం చపాతీ. అప్పుడు పొరలు పొరలాగా వస్తుందండి మనకి స్నాక్స్, చాలా బాగుంటాయి. చూడండి అది చేయడానికి ఎన్ని ఇబ్బందులు పడతారో పిల్లలు. అలా ఫ్రెండ్స్ చూడు, అలా రెడీ అయిపోయిన తర్వాత చిన్నగా సైడ్ కొంచెం కొసిగా ఉంటుంది కదా, పక్కన పెట్టేస్తూ ఉంది. చిన్న చిన్న పూరీలాగా చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పూరీలాగా కట్ చేసుకోవాలి. అదే అలా ఒత్తుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మనకి పొరలు పొరలు రావాలి కదా, అందుకోసం అలా ఒత్తుకోవాలి. పక్కన అన్నీ ఒత్తి అలా పెట్టేస్తుంది చూడండి. అలా చూడండి ఫ్రెండ్స్, అలా అన్నీ ఒత్తుకొని పక్కన పెట్టుకుంటూ ఉంది. చాలా టేస్ట్ మాత్రం సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ మల్టీగ్రెయిన్ అన్నా కదా, అన్నీ మొత్తం కలిపాము అందులోనూ చిరుధాన్యాలు, అన్ని చిరుధాన్యాలు కదా, టేస్ట్ బాగా అనిపించింది. ఒక రకమైన టేస్ట్, హెల్త్ కూడా చాలా మంచిది. అలా చిన్న చిన్న పూరిలాగా ఒత్తుతుందండి. ఇప్పుడు చూడండి, కొంచెం మందము లేకుండా సల్పాగా లేకుండా చేసుకోవడం అండి. అందులోకి మళ్ళా కూడా ఇది మనము పౌడర్ కలిపి పెట్టుకున్నాం కదా, అలా మొత్తం ఆ పూరి మొత్తం అలా తిక్కేసి ఇంకా అలా మడత వేసి పక్కన పెట్టేసేదండి, అంతే. అలా చూడండి ఫ్రెండ్స్, అలాగా మనకి ఎన్ని వీలైతే అన్నీ అలా చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఒకటి ఒకటి ఖర్చుకోకుండా కొంచెం పక్కన పెట్టేసుకోవాలండి. అని మొత్తం మనకి ఎన్ని కావాలో అన్నీ అలా చేసేసుకోవచ్చు. అన్నీ అలా చేసుకునేది చూడండి ఫ్రెండ్స్. అందులోకి వాము వేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది, ఏం కడుపు నొప్పి అలా ఉండదు ఫ్రెండ్స్ మనకి. అందుకోసము వాము కూడా యూజ్ చేశాను, జీలకర్ర కూడా యూజ్ చేస్తుంటే ఇందులోకి వాము వేస్తేనే టేస్ట్ ఉంటాయి అని చెప్పేసి స్నాక్స్ కదా, అందుకోసం వామే వేసాను. చూడండి మాకు కావాల్సినవన్నీ రెడీ చేసేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, అన్నీ రెడీ చేసేసింది కదా మా అమ్మాయి. ఇలా అన్నీ చేసుకోయిందండి. ఇప్పుడు ఆయిల్ వేడి చేసేసి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని డీప్ ఫ్రై చూడండి ఫ్రెండ్స్, ఇలాగా కొంచెం ఆయిల్ వేడెక్కినాక స్లో మంట మీద వేయించుకుంటే లోపల వరకు కాలి కరకరలాడతాయండి స్నాక్స్, మన కురుకురేలాగా ఉంటాయి. అందుకోసము స్లో మంట మీద లోపల వరకు కాలుస్తూ ఉంది.
ఇలా కాల్చుకుంటేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, గోల్డ్ కలర్ వస్తూ ఉన్నాయి. అలా గోల్డ్ కలర్ వస్తే పొరలు పొరలు అవుతాయి కదా, లోపలంతా కూడా బాగా కాలుతుంది. స్నాక్స్ వచ్చేసి కరం కరం అంటాయండి. బాగా బయట మనము కురుకురేలు వాడుతూ ఉంటాం కదా, అలాగా ఉంటాయి. ఏమంటే టేస్ట్ అలా ఉండవండి, మన టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంట్లో వేసి చేస్తుంటాం కదా మనం మల్టీగ్రెయిన్ ఆటాతో, అందుకోసం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అందుకే ఇలా చేస్తున్నా. ఇవన్నీ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ గోల్డ్ కలర్ వచ్చేస్తూ ఉన్నాయి కదా. స్లో మంట మీదే వేయించాలి, ఎక్కువ మంట పెట్టుకోకూడదు. ఎక్కువ మంట పెడితే అయినా మాడిపోతాయి, లోపలైతే వేగవు. అందుకోసం స్లో మంట మీద వేయించితేనే లోపల వరకు కాలి బాగా మంచి టేస్ట్ వస్తాయండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, అన్నీ కూడా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుతూ ఉన్నాం. ఇప్పుడు అంతా మొత్తం తీసేస్తూ ఉన్నా. ఇంకా వేగినాయి కదా, ఇలా ఇలా వేయించుకుంటే సరిపోతుందండి మనకి. ఇలా అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. అన్నీ ఒక ఇట్లా పేపర్ పెట్టి వేసుకుంటే ఆయిల్ అంతా అది బీట్ చేస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి ఇందుకు, అందుకోసం ఇలా వేస్తూ ఉన్నా చూడండి ఫ్రెండ్స్. అలా అన్నీ గిన్నెలోకి వేసి, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ, బాయ్ ఫ్రెండ్స్.